ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాల మేరకు 18వ డివిజన్ టిడిపి నాయకులు ముస్తక్ అహ్మద్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా పంపిణీ. అనంతపురం నగరంలోని 18వ వార్డులో గుల్జార్పేట్ నందు రంజాన్ పండుగని పురస్కరించుకుని ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాల మేరకు 18వ వార్డు టిడిపి నాయకులు ముస్తాక్ అహ్మద్ ఆధ్వర్యంలో పేదవారందరూ పండుగని ఆనందంగా జరుపుకోవాలని రంజాన్ తోఫా కీర్తిశేషులు రాళ్లపల్లి సులోచన వారి జ్ఞాపకార్థం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీధర్, సుందర్, మైనార్టీ నాయకులు ఫిరోజ్ అహ్మద్, 12వ వార్డు కార్పొరేటర్ జనబలం బాబా హాజరై రంజాన్ తోఫాని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో భక్తి శ్రద్ధలతో నమాజులను నిర్వహించడం, అలాగే జకాతు ద్వారా పేదలకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, అందులో భాగంగా పేదవారు కూడా పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో రంజాన్ తోఫా అందజేయడం జరిగిందని తెలిపారు. అలాగే గుల్జర్పేట్ వాసి ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబానికి దగ్గుపాటి బ్రదర్స్ జగన్నాథ్ వారు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు ఆటో హెర్బ్ దాదు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రంజాన్ మాసం తోఫా పేద ప్రజలకు పంచడం అనేది ఈ యొక్క కార్యక్రమం రాళ్లపల్లి సులోచనమ్మ గారు స్వర్గీయులయ్యారు. వారు ఈ బీదలకు ఆమె తొంతు రంజాన్ తోఫాను అందజేశారు. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు సంతోషిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మానవ సేవే మాధవ సేవ అని ఆలోచించి మన 18వ డివిజన్లో ఇప్పుడు ఒక పెద్ద పండగలు వస్తున్నాయి, ఉగాది మరియు రంజాన్. ఈ ఉగాది రంజాన్లో చాలామంది నిరుపేదలు ఉంటారు. వాళ్ళు సరుకులు తెచ్చుకోవాలా, పండగ చేసుకోవాలంటే అనేక వంటి ఇబ్బంది కారణాలు ఉంటాయి. అలాంటి వారిని మన ముస్తాక్ గారు, అలాగే ఏదైతే గిన మన దగ్గుపాటి అన్న వాళ్ళ మిత్రబృందము, వాళ్ళ మిత్రులు అందా కలిసి ఈ డివిజన్లో ఎక్కడైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి నిత్యంతో సరుకులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పండక్కి వాళ్ళు కూడా ఒక పండగ వాతావరణం సంతోషంగా చేసుకోవాలనే ఆలోచనతో ఈరోజు మానవ సేవే మాధవ సేవ అని ఒక గొప్ప సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇతరుల గురించి, పేదవాళ్ళ గురించి ఆలోచించడం మానవత్వంగా మనందరి బాధ్యత. ఒకరికొకరు సహాయం చేసుకుంటే పేదవారు అనేది ఉండరు. అందరూ కూడా ఈ పండగలో, ఈ గొప్ప పండగలో అందరూ ఒక పండగ వాతావరణంగా సంతోషంగా చేసుకుంటారు. ఆ ఆలోచనతో ఈరోజు ఒక కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళకి, అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా అనంతపురం పట్టణ వాసులకు ఉగాది మరియు రంజాన్ పండగ శుభాకాంక్షలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు గుల్జార్పేటలోని ఒక ఏరియాలో మన ముస్తక్ గారి ఆధ్వర్యంలో 18 డివిజన్లో ముస్తక్ గారి ఆధ్వర్యంలో కొంతమంది దాతల ద్వారా ఇక్కడ నిరుపేదలకు తోఫా అందించడం జరిగింది.
18 డివిజన్.
ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాలు పంచినందుకు, పిలిచినందుకు మాకు చాలా సంతోషం. అలాగే బీద వాళ్ళకి చెందవలసిన తోఫా ఎవరికి ఎవరికి చెందాలో వాళ్ళకి వెతికి వెతికి ఈరోజు ఆయన ఇవ్వడం అంటే చాలా ఇది కష్టమైన పని. ఎందుకంటే తోఫా ఇవ్వడం కాదు, అది ఎవరికి చేరాలో అలాంటి వారికి చేరాలి, బీద వాళ్ళకి చేరాలి, వాళ్ళ దువా ఎల్లవేళలా ఉండాలా. ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ పండుగ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ తోఫా కార్యక్రమం పెడతారు. దయచేసి ఇంకా ఎవరన్నా బీదవారు ఉంటే అలాంటి వారు గుర్తించి, పెద్ద పెద్ద సౌకర్యాలు ఉన్నారు, మీరు జతకాతు మరి ఫిత్రా తీసి అలాంటి వాళ్ళు గుర్తించి ఈ తోఫా కార్యక్రమం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.